హే గాయ్స్, ఈరోజు మన కిచెన్లో నోరూరించే టేస్టీ రెసిపీ వచ్చేసి ఫుల్ చికెన్ ఫ్రై బిర్యానీ అండి. ఈ రెసిపీ మనం పెద్ద పెద్ద రెస్టారెంట్స్లోనే చూసుంటాము. ఇప్పుడు మన ఇంట్లో కూడా మనం ఈజీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ టైం మీరు నా వీడియోని చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి tasty tasty and special recipes మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది.
చిన్న
పిల్లలుంటే ఫిష్ తినడానికి అంతగా ఇష్టపడరు కదా. ఇలా మనం ఫ్రై చేసి బిర్యానీలా చేసి ఆ పిల్లలకి పెడితే చాలా ఇష్టంతో తినేస్తారు. ఫిష్లో కొంచెం కూడా నీచు వాసన రాకుండా ఎలా ప్రిపేర్ చేయాలో నేను మొత్తం ప్రాసెస్ చెప్తానండి. ఈ ప్రాసెస్ కొంచెం లెంతీగా ఉండిద్ది, అందుకని చెప్పి మీరు వీడియోని కొంచెం కూడా స్క్రిప్ట్ చేయకుండా చూడండి. నేను చెప్పే ప్రాసెస్ మొత్తం చూసి అప్పుడు ప్రిపేర్ చేయండి. నేను కొలతలతో సహా మొత్తం చెప్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. పక్కింటి వాళ్ళు కూడా ఏం కర్రీ వండారు మీరు అని అయితే అడుగుతున్నారు, అంత టేస్టీగా అయితే ఉండిద్ది. అయితే ఈ వీడియోని కొంచెం కూడా స్క్రిప్ట్ చేయకుండా చూసేయండి, సరేనా? ముందుగా ఒక గ్లాసున్నర వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకుందామండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్ని కూడా తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. నేను ఇక్కడ గ్లాసున్నర రైస్ అయితే వేసుకుంటున్నాను. మెజర్మెంట్ వైజ్గా అయితే ఒక హాఫ్ కేజీ వరకు రైస్ ఉండిద్దండి ఇది. ఇప్పుడు ఒకసారి బాగా వాష్ చేసుకుందాం. త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. కొంచెం నెమ్మదిగా వాష్ చేసుకోండి. బాస్మతి రైస్ కొంచెం స్మూత్గా ఉంటుంది కదా, కాబట్టి మనం నెమ్మదిగానే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని వాటర్ పెట్టుకొని ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుందాం.
నేను ఇక్కడ కేజీ ఫిష్ని తీసుకున్నానండి. ఇది కేజీ ఫిష్ వచ్చేసి
వేస్టేజ్ పోగా నైన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఈ ఫిష్ ఉండిద్ది. ఇలా మొత్తం మన స్టమక్లో ఉన్న పేగులు అవన్నీ తీసేసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా పెట్టేసుకుందాం. మనం కావాలనుకుంటే ఇలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా పీసెస్ లాగైనా కట్ చేసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలాలు అయితే చెప్తున్నాను. ఒక స్పూన్ వరకు కారాన్ని, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక స్పూన్ ఏమో పెరుగుని తీసుకొని, అలాగే ఒక నిమ్మ చెక్కని తీసుకొని ఇలా తీసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ బాగా కలిసేట్టు బాగా కలుపుకుందామండి. ముందుగా మనం ఫిష్కి ఘాట్లు పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక నైఫ్ని తీసుకొని, షార్ప్గా ఉన్న నైఫ్ని తీసుకొని ఈ విధంగా పీసెస్కి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పెట్టే మసాలా మొత్తం ఫిష్కి పట్టాలి కదా, అందుకని ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకొని ఘాట్లు అయితే పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను, క్లియర్ కట్గా చూడండి. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నిమ్మకాయ కలిపిన ఈ మసాలా మొత్తాన్ని బాగా కలుపుకుందాం. మన దగ్గర మసాలాస్ ఉంటాయి కదా, గరం మసాలా, పెరుగు, ఉప్పు, కారం, పసుపుని ఈ విధంగా యాడ్ చేసుకొని ఫిష్కి ఇలా అప్లై చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తూ ఉన్నాను, క్లియర్ కట్గా చెప్తున్నాను, అందుకనే వినండి. విని వీడియోని కొంచెం కూడా స్క్రిప్ట్ చేయకండి. స్క్రిప్ట్ చేస్తే కనుక మీకు ఎలా చేయాలో ప్రాసెస్ మొత్తం మళ్ళీ మిస్ అయిపోతారు మీరు. ఈ విధంగా చేప మొత్తానికి లోపల బయట మసాలా పట్టేట్టు బాగా ఐదు నిమిషాల పాటు ఈ విధంగా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత ఫిష్ని పక్కన పెట్టేసుకుందాం.
ఈ
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఆయిల్ని అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫిష్ ఉంది కదా, ఈ ఫిష్ని ఇప్పుడు ఈ ఆయిల్లోకి అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవచ్చండి. నేనైతే స్టవ్ని కూడా పెద్ద స్టవ్ అయితే పెట్టుకున్నాను, వంటలు చేసే స్టవ్ ఉండిద్ది కదండి, అది లేకపోయినా మీరు గ్యాస్ పొయ్యి మీదైనా ఈ ప్రాసెస్ మొత్తం చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను మీకు క్లియర్ కట్గా అర్థం అవ్వాలని చెప్పి ఒక చోట పెద్ద పొయ్య పెట్టి మీకోసమని స్పెషల్గా ఈ చేపను అటు ఇటు టర్న్ చేసుకొని నెమ్మదిగా టర్న్ చేయండి చేసేటప్పుడు, ఎందుకంటే నేను చాలా జాగ్రత్తగా చేశాను, అందుకనే వీడియో తీయలేదు. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మరో పక్కన బిర్యానీకి అయితే రెడీ చేసేసుకుందామండి. మన దగ్గర ఏ ఏ స్పైసెస్ అవైలబుల్గా ఉంటాయో ఆ స్పైసెస్ని అయితే తీసుకుందాం. లవంగా, చెక్క, స్టార్ పువ్వు, నాలుగైదు జీడిపప్పు పలుకులు, నాలుగైదు బాదాం, అలాగే మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా, బిర్యానీలోకి మస్ట్ అండ్ షుడ్గా కసూరి మేతిని అయితే యాడ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే రెండు మూడు బిర్యానీ ఆకుల్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత మనం బిర్యానీ దేంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. మనం ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ ఉండేది కదా, ఆయిల్ని ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. నేను ఇక్కడ ఆయిల్ని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు యాడ్ చేశానండి. ఆయిల్ మనకి ఆల్రెడీ వేడిగానే ఉంది కదా, ఇంకొంచెం తొందరగా వేడైపోయిద్ది. ఇప్పుడు మనం ముందుగానే తీసి పెట్టుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, ఆ స్పైసెస్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఓ స్పూన్తో ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత నేను గార్నిషింగ్ కోసమని రెండు మూడు జీడిపప్పు పలుకుల్ని అలాగే బాదాన్ని అయితే తీసుకుంటున్నాను. ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మీరు కావాలనుకుంటే అలాగే ఉంచేసుకోవచ్చండి, రైస్లోకి అలాగే ఉంచేసుకోవచ్చు. నేను ఇక్కడ కావాలని చెప్పి నేను తీస్తున్నాను. నాలుగైదు జీడిపప్పు పలుకుల్ని అలాగే నాలుగైదు బాదాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా రెండు చిన్న సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి అలాగే రెండు చిన్న సైజు టమోటా ముక్కల్ని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ టమోటాని బాగా దోరగా వేయించుకుందాం. నేను ఫ్లేమ్ని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి.
ఉల్లిపాయ టమాటా దోరగా వేగింది కదండి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. టేస్ట్ అయితే బిర్యానీలోకి చాలా బాగుండిద్ది. ఈ విధంగా వేసుకున్న తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. ఓ గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా ఆకుల్ని ఈ విధంగా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఓ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మెజర్మెంట్ వైజ్గా అయితే నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని అయితే తీసుకున్నాను. మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్లో వాటర్ మొత్తం వంపేసుకొని ఇప్పుడు రోలింగ్ అవుతున్నాయి కదండి వాటర్, ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తూ ఉన్న విధంగా ఈ విధంగా యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి రైస్ని. నేను వీడియోలో చూపిస్తూ ఉన్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఉప్పు మనకి సరిపోలేదు అనిపిస్తే ఇప్పుడు ఒకసారి వాటర్ని కొంచెం చెక్ చేస్తే మనకు అర్థమైద్దండి. కొంచెం ఉప్పు కనుక సరిపోకపోతే అందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పునైతే యాడ్ చేసుకుందాం. ఫ్లేమ్ని అయితే హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఎయిటీ పర్సెంట్ వరకు ఈ రైస్ కుక్ అయిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ ఉంది కదా, ఆ ఫిష్ ఇప్పుడు దీనిపై నుంచి ఇలా పెట్టేసుకొని దానిపై నుంచి మూత పెట్టేసుకుందాం. మూత పైన ఏదైనా బరువాటి ఈ ప్లేట్ని అయితే పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్కి పెట్టేసుకుందామండి. దమ్ అయిపోయింది, వీడియోలో చూపిస్తూ ఉన్నాను కదా, ఈ విధంగా దమ్ అయిపోయింది. ఒకసారి చూడండి, రైస్ అయితే చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. టేస్ట్ అయితే ఇంకా బాగుంది. అసలు స్మెల్ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా బాగుంది. ఈ వీడియోని మీకు నచ్చింది కదా, అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ను ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అయితే ఒక లైక్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోకండి. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.